Hello guys, welcome to my YouTube channel. If you are watching my channel, please like and subscribe. అయితే ఏమైందంటే ఎవ్వరు చూసినా ఇగో ఇప్పుడు వీడియోలకు అయితే అందరేమో వీడియోలు తీస్తలేరు వీడియో తీస్తలేరు అని అంటుండ్రు. కాకపోతే ఇప్పుడు వీళ్ళు వీడియోలు తీయమంటే శాంతిగాడేమో ఆన్ టైం పాస్లో ఆడు తిరుగుతుండు, ఈడు బాలుగాడ ఇంకా ఆయన ఇష్టం భయ్, ఆడు వస్తలేడు. టక్కర్ గాడు కూడా ఏం చేస్తుండు తెలుసా, టక్కర్ సా అంటే అదే పక్క నుండి అవి ఇవి తమాషాలు చేస్తాడు కదా, వాడు ఏం చేస్తుండంటే వస్తున్నారా భయ్ అది చేస్తున్నా ఇది చేస్తున్నా మనం కలిసి తీద్దాం అవి ఇవి అన్నాడు. చూస్తేనేమో అరే ఏడున్నోరా అంటే పని మీద అన్నాడు. ఇప్పుడే మా ఫ్రెండ్ నాకు ఒక ఫోటో పంపించిండు, అది ఇక్కడ పెడతా చూడండి గాయస్. ఇట్లుంటుంది ఆ దోశ అని ఎట్లా అంటే పని మీద ఉన్నా అని చెప్పి ఏడుండో మీరే చూడండి. సో వీనికైతే ఫోన్ చేద్దాం.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా
చూసిండ్రా కట్ చేస్తుండు. వీడియోలు చేద్దామంటే ఇట్లా చేస్తారు భయ, ఏం చేద్దాం చెప్పుండ్రి, మీరే చెప్పుండ్రి.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా
ఇగో ఇట్లా కట్ చేస్తుండ్రి. థర్డ్ టైం లాస్ట్ ఒకసారి చేద్దాం. ఫోన్ చేస్తుండ్రు. హలో
హలో,
ఏడున్నోరా, ఏంది పని మీద ఉన్నావా? ఏ పని మీద భయా?
మనం చేసే పని చెప్పు. ఏంది
అవునా, ఎక్కడున్నావు భయ, ఒకసారి లొకేషన్ పెడతావా?
లొకేషన్? ఎందుకు లొకేషన్?
ఎందుకా? ఏం లేదు భయా. ఏందా అంటున్నావు, పని మీద ఉన్నావా? సరే సరే నేను ఫోన్ చేసా సాయి. సో వీని దగ్గరికి అయితే ఇప్పుడు అయితే నేను రెడ్ హ్యాండెడ్గా పోతా గాయస్, ఎందుకంటే వీడు నార్మల్గా చెప్తే తింటలేడు. ఏందన్నట్టు అంటే మొత్తం మనిషి ఖరాబ్ అవుతుండు, ఆగమవుతుండు. ఎన్నిసార్లు చెప్పినా అసలు వీనికి ఏం అర్థం అవుతలేదు. చెప్పి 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 మాకైతే యాస్టకు వచ్చింది గాయస్. ఇంట్లో మాట వింటలేడు, ఎవరు మాట వింటలేడు. ఇవాళ ఎట్లయినా వీడిని అయితే ఒక రేంజ్లా వీనికి ఒక మంచి మెసేజ్ కూడా ఇస్తాం. చలో ఆడికి పోయినాక డైరెక్ట్ వీడియో పెడతా. సో గాయస్ ఇప్పుడు అయితే నేను మా దగ్గరికి అయితే వెళ్తున్నా చూడండి. ఫోన్ చేస్తా, అక్కడికి పోయి వెళ్తా, ఫోన్ చేస్తా చూడండి. బయట ఉండి కాల్ చేస్తున్నా, కట్ చేస్తుండు. ఏం చేస్తున్నాడు?
ఏం ఆడుతున్నా.
జల్దిరా. నీకు ఇక్కడ ఏం పని సాయి? ఏమని చెప్పినావు ఇంతసేపు?
బయట ఉన్నా అని చెప్పినా నాకు కొంచెం బాధలు ఉన్నాయి, నాకు బాధలు ఉన్నాయని చెప్తున్నా.
సరే దా మనం, సరే దా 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 సరే దా ఒర్రా కూకే.
బొక్కి
గాయస్ ఇగో వీడైతే చూసిండ్రు కదా, ఫోన్ చేసి కట్ చేసుడు. వీని ఫోటోలు రివీల్ అయినాక కూడా మన ఫోన్లు కట్ చేసి లోపలికి పోతే బయటికి వచ్చినాక ఎట్లా మా ఇగో ఏంది ఇది గీదా. వీళ్ళ అమ్మ అయితే నమ్మొస్తుంది. అరే నువ్వు ఏ జర్రాబాయ్ కింద వాడు పడితే వాడు జర్రాబాయ్
ఏమైందిరా?
చూసి అసలు వీళ్ళ మమ్మీ నన్ను ఎంత నమ్మి పంపిస్తుంది తెలుసా? వీనేమన్నా ఇప్పుడు దిగినాకనే వీనితో మాట్లాడతా ఆగుండ్రి. ఇగో నేనైతే వీడికి తీసుకొచ్చిన గాయస్, వాడు చూడుండ్రి ఎట్లా వండుకుండో. ఒకసారి దగ్గరికి రా భయ. రైట్ బండి దిగురా ఫస్ట్.
ఎందుకు ఎందుకు నేను దిగాను?
ఏ బండి దిగు బాయ్, బండి దిగు దిగు సాయి, పిచ్చి లేపకు దిగు.
ఎందుకు తీసుకుని
గివే తమాషాలు నచ్చాయి దిగు.
తమాషాలు? ఎందుకు తీసుకొని వచ్చినావు?
ఏ దిగురా, మీ మమ్మేమో మమ్మల్ని నమ్మి పంపిస్తుంది. నేను ఈ వీడియో పెడతా భయ, నేను పక్కా పెడతా ఈ వీడియో. ఎందుకంటే
ఎందుకు ఎందుకు వీడియో ఇస్తుర్రా భయ్? ఎందుకు వీడియో ఇస్తుర్రు? ఎందుకు వీడియో ఇస్తుర్రు?
బరాబర్ తీస్తారు, బరాబర్ తీస్తారు. నువ్వు బండి దిగి మాట్లాడు, బండి దిగి మాట్లాడు.
ఎందుకు ఇస్తుర్రు? దేని గురించి ఇస్తుర్రు? దేని గురించి ఇస్తుర్రు?
నువ్వు నాకు ఏమని చెప్పేడున్నావురా,
నేను ఏదో ఉండరా భయ్, ఏదో చెప్పిన.
ఏమని చెప్పేడున్నావురా?
నువ్వు దేని గురించి ఇస్తున్నావు?
నువ్వు ఫస్ట్ బండి దిగురా, ఫస్ట్ బండి దిగు, నువ్వు బండి దిగు సాయి, మంచిగా చెప్తున్నా బండి దిగు.
వీడియో నన్ను వదిలే. బంతలమి బంతలమి మళ్ళీ ఎందుకు తీసుకొని వచ్చినావు?
నీకు నేను ఎందుకు ఇస్తారా బండి తాళం? దిగురా బాయ్, నువ్వు దిగు ఫస్ట్.
తీసుకొని ఎందుకు వీడియో ఇస్తుర్రు అంటున్నాను.
మంచిగా చెప్పినప్పుడు వినాలి సాయి, పిచ్చి లేపోద్దు, దిగు నువ్వు ఫస్ట్.
ఎందుకు వీడియో తీసుకొని వస్తుర్రు రా భయ్? ఎందుకు వీడియో ఇస్తుర్రు?
ఎందుకు తీస్తున్నామో నేను చెప్తా, దిగు భయ, నేను చెప్తా దిగు, దిగు నువ్వు దిగు.
దేని గురించి ఇస్తుర్రు? ఏ వీడియో ఎందుకు
నువ్వు ఫస్ట్ బండి దిగురా బాయ్, బండి దిగు.
ఎందుకు దిగుతారా?
మీ అమ్మ అంటే మేము తిట్టులు పడాలారా?
ఎందుకు దిగుతా? ఎందుకు దిగుతా?
ఎందుకు తాగుతున్నావు నువ్వు?
ఎందుకు తీసుకొని వచ్చినావు?
బరాబర్ తీసుకొని వస్తా.
ఇప్పుడు ఏమైందిరా భయ్?
ఏందిరా ఏంది ఏంది బరాబర్ తీసుకొని వస్తా.
ఎందుకు తీసుకొని వచ్చినావు? ఎందుకు తీసుకొని వచ్చినావు? ఎందుకు తీసుకొని వచ్చినావు?
మీ మమ్మీ ఎవరిని నమ్మి పంపిస్తుందిరా? నేను ఈ వీడియో బరాబర్ పెడతారా, బరాబర్ పెడతా ఈ వీడియో.
ఎందుకు పెడతావు? ఎందుకు పెడతావురా భయ్?
మెల్ల వీడియో గుంజుకున్నది. నువ్వు ఇట్లా ఏం రాబోయిన తమాషా, మీ మమ్మీ ఏమో మమ్మల్ని నమ్మి పంపిస్తాను, నువ్వు ఆడ మాకు అబద్ధాలు చెప్పుకుంటుంటే మీ అమ్మకి ఏమని సమాధానం చెప్పాలి?
ఇప్పుడు దేని గురించి ఎక్కించుకొని వచ్చినావు? ఏం తమాషాలు చేస్తున్నావు?
అర్థమైతలేదా? అర్థమైతలేదా?
ఏం అర్థమవుతలే?
నేను ఈ వీడియో బరాబర్ పెడతారా?
ఏం అర్థం? ఏ నువ్వు వీడియో గిరా బాయ్, ఏ వీడియో కట్ చేయి.
ఏ ఇట్రా రాబోయ్ నువ్వు ఇట్రా, ఏం తమా
అరే వీడియో కట్ చేయని చెప్తున్నా, వీడియో కట్ చేయర్రా.
మీ మమ్మీ ఎవరిని నమ్మి పంపిస్తుందిరా? రే అసలు నీ బాధ ఏందిరా బాయ్?
అరే నా బాధ ఏం లేదు రా బాయ్. అరే నీడ కూర్చొని చల్లగా కూర్చొని ఆడ మాట్లాడంతా.
ఏడా మాట్లాడదామా నాతోటే?
ఏం మాట్లాడుతావు? నీతో కాదు, వాళ్ళు వచ్చినా కూడా మాట్లాడుతుందా?
ఏమో మాట్లాడతాడంట, దా కూర్చొని మాట్లాడదాం.
దా
ఒకసారి వీడియో బంద్ చేయి. ఏంది సార్ ఎందుకు కూర్చోమన్నావు ఈడ?
ఆ?
నా బాధ నీకు ఏం అర్థమవుతుంది చెప్పురా.
ఏం బాధలు ఉన్నాయిరా నీకు?
అంతసేపు నిలబడిపించిన నాకు చేతనే అయితలే అసలు.
కాదు, నీకు బాధలు ఉంటే నాకు వచ్చి చెప్పుకోరా భయ్. నువ్వు గాడ పోయి నాకే ఫోన్లు కట్ చేసుకుంటా, అసలు నీకు మంచిగా అనిపిస్తుందా ఇది?
నీకేం చెప్పాలి, నీకేం చెప్పాలి, నీకేం తెలుసురా భయ్ నా గురించి?
అరే ఎవడన్నా చక్కగా ఉండారా వీడియోలల్లో? ఆ? నువ్వు ఒక్కొన్నమే మంచిగా ఉన్నావు అని చెప్పి నేను నేను పట్టు ఏందిరా నీ బాధ?
వీడియోలలో నా బాధ నీకు తెలుసా?
ఆ?
మస్తున్నా నా బాధ.
ఏం బాధలు ఉన్నాయి? బాధలు ఉంటే చెప్పుకోవాలిరా.
నాకు చాలా బాధలు ఉన్నాయి, నాకు చాలా బాధలు ఉన్నాయి.
ఇగో బాధలు ఉంటే చెప్పుకోవాలి, తీరితే. ఇట్లా తాగకుండా పోయి నా ఫోన్లు కట్ చేసుకున్నాడు, నాకు బయట వాళ్ళు ఫోటోలు పంపించుడు, ఇది కరెక్ట్ కాదు, అర్థమైందా?
ఓడు పంపించు.
రేపటి దినం ఇజ్జత్ పోతుంది, అర్థమైందా? ఇప్పుడు అంటే నేను వచ్చిన రా భయ్, అదే ప్లేస్లో మీ మమ్మీకి పంపిస్తే ఏం చేస్తావురా?
మమ్మీకి ఎందుకు పంపిస్తారు రా భయ్?
నాకు పంపించినోడు మీ మమ్మీకి పంపించాడా? మీ చుట్టాలకు పంపించాడా?
ఇప్పుడు ఏమైందిరా?
ఏమైందని నన్ను అంటున్నావు రా భయ్?
నా చేతన అయితలే, నేను గుమ్మ అయిపోయినా. ఇప్పుడు ఏమైంది?
గుమ్మ అయిపోయినావు అంటే ఎందుకైనా, ఏ విషయంలో అయినావు?
గుమ్మ అయిపోయినా అంటే ఒక విషయం ఉన్నది రా భయ్, నాకు చాలా బాధలు ఉన్నాయి.
బాధలు ఉంటే ఇట్లా తాగితే సొల్యూషన్ కాదు సాయి, అర్థమైందా? తాగని చెప్పు నీ బాధ, మరి నేను తీస్తా చెప్పురా, చెప్పు మళ్ళా, చెప్పుకుంటేనే అర్థమైతుంది సాయి.
అన్నీ ఉన్నాయి రా భయ్, అన్నీ ఉన్నాయి. అరే అన్ని పరిచ అన్ని పరిచయాలు ఉన్నాయి రా భయ్.
అన్ని పర్సన్లు ఉంటే దోస్తులా కలిసి చెప్పుకోవాలిరా. ఇట్లా ఒక్కొని పోయి సైకో అని లెక్క తాగినావు అనుకో, పిచ్చోని అయిపోతావు రేపటి దినం, అర్థమైందా?
నేను బరా
నేను నీ మీద ప్రేమ ఉండొచ్చినా నువ్వేమో ఇష్టం వచ్చినట్టు నాతోటే బిహేవ్ చేస్తున్నావు, అర్థమైందా? నాకు అసలు అవసరం కూడా లేదు, నేను ఎందుకు వచ్చిండ్రా?
నేను తాగుతున్నారా?
ఈడు నేను చిన్నప్పటి నుంచి దోస్తులం గాయస్.
చిన్నతనమే ఏమైపోయే నన్ను వదిలే నీ.
నా ఫోన్ కట్ చేస్తుండే ఎందుకు? చాలా బాధ అనిపించింది తెలుసా. ఏమో చెప్తే వీనికేమో అర్థం కాదు. నేను ఎందుకు బాధపడుతున్నా తెలుసా? మంచిగా ఉండేటోడు, చిన్నప్పుడు కలిసిమెలిసి మంచిగా తిరిగేటోళ్ళు, ముందుండి ఇట్లా కాగానే ఎట్లా అనిపిస్తుంది?
ఎందుకు భయపడుతున్నారు నా గురించి?
దోస్తు కాదా?
దోస్వేరా అంటే ఒక చెప్పురా భయ్, రీజన్ చెప్పు.
ఏం చెప్పాలి నీకు అసలు? వీడు ఏం మాట్లాడుతున్నా వీనికన్నా అర్థమవుతుందా?
నాకేం అర్థమైతలే.
ఇప్పుడు నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు కదా, రేపటి దినం దిగినాక నువ్వే వచ్చి బాధపడుతావురా.
దేనికి
నువ్వు నాతో ఎట్లా బిహేవ్ చేసినావు రాడ?
ఏం చేసినా
ఆడ నన్ను గుంజుతున్నావు, వీడియోని గుంజుతున్నావు, ఏమ్రా ఇంకా ఫోన్ గుంజుతున్నావు, ఏమన్నా మంచిగా అనిపిస్తుందా?
నాకు అది గుర్తు. తీయొద్దు మరి, తీయొద్దు.
తీయొద్దంటే నీకు మార్పు రావాలి సాయి.
ఎందుకు తీసు?
నేను ఈ వీడియో బరాబర్ పెడతా గైస్, ఎందుకంటే వీని గురించి తెలియాలి.
తీసే మంచిగా ఉండదు చెప్తున్నా,
తెలిసన్నా ఎందుకు మంచి నేను పెడతా, బరాబర్ పెడతా గైస్, చూడుండ్రి, నేను బరాబర్ పెడతా.
పెడితే మంచిగా ఉండదు.
ఎందుకంటే వీడు ఇట్లా ఖరాబ్ అవుతుంటే వీళ్ళ మమ్మీ కూడా తెలియాలి. నా కొడుకు ఏమనుకుంటుంది వీళ్ళమ్మ, నా కొడుకు లోకేష్ దగ్గరికి పోతుండు, మంచిగా వీడియోలు తీసి వస్తుండు అని వీళ్ళ మమ్మ అనుకుంటుంది. వీడు వచ్చేవరకు నాకు చాటి కొట్టి వీడు గాడ కూర్చుంటే నాకు ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు.
అరే నీకు మా దిమాగ్,
రా భయ్, నువ్వు ఖరాబ్ అవుతున్నావు, చెడు దారిలో పోతున్నావు అని చెప్పి నేను నీకు చెప్తుంటే నువ్వు వాపస్ నా మీద ఉల్టా కూడా కరెక్టా రా సాయి?
నా మైండ్ సెట్ అంటే అలా ఉన్నారు లోకి. నేను ఏం చేస్తా నాకే తెలియదు, నేను ఏం చేసుకుంటున్నా కూడా నాకు తెలియదు.
ఏం మైండ్ సెట్ అలాగుందిరా? అరే ఎవ్వడు ఈ జనరేషన్లో ఎవ్వడు కరెక్ట్ లేడురా, చెప్పేది నువ్వు.
అరే నాకు ఖరాబ్ అయిందిరా లైఫ్, నాకు లైఫే ఖరాబ్ అయిపోయిందిరా భయ్.
అందరికి పరిశాన్లు ఉన్నాయి. అరే లైఫ్ అందరికి ఖరాబ్ అయినాయి సార్. నేనేమో మీ మమ్మీ కోసం ఆలోచించి నేను మాట్లాడితే నువ్వేమో ఇట్లా చేస్తున్నావు. ఏందిరా భయ్ అసలు నాకేం అర్థం భయ్యా. ఇగో ఇప్పటి నుంచి వీడియోలు వద్దు ఏమొద్దు భయ్యా, నా మనసు కూడా మంచిగా లేదు, నాకు ఎవరితో అవసరం లేదు భయ్యా, నాకెందుకు భయ్యా ఈ మాటలు పాడాడు. సరే తీ.
అట్లా మాట్లాడు.
కూడా చెప్పలేను, నేను ఇంట్లో కూడా చెప్పలేను. నా అట్లా ఆయన
తాగుతూనే సొల్యూషనా? తాగితే సొల్యూషన్ దొరుకుతుందా గైస్?
అరే తాగితే సొల్యూషన్,
ఒకసారి మీరు కామెంట్ చేయండి.
నేను తాగుతున్న సొల్యూషన్ కాదు. ఒక బాధలు ఉండి అయినారా, ఒక బాధలు ఉన్నది ఆయన. నీకేంది, నువ్వు మంచిగా ఉండు, నేను మంచిగా ఉంటారా అబ్బాయి, అందరం మంచిగా ఉందాం. కానీ ఏంటంటే నేను బాధలో అయినా కాదు అంతే.
నువ్వు ఇట్లా తాగుకుంటా మాకు బయట వాళ్ళు ఫోటోలు పంపిస్తే ఎవరు మంచిగా ఉంటారా?
నేను మంచిగా ఉన్నా,
నువ్వు కనీసం మాకు ఒక మాట చెప్పి ఇట్లా ఇట్లా పోతున్నామన్నా నేను అంత బాధపడపోతుండే. నాకు మా ఫ్రెండ్ గాని ఫోటోలు ఇట్లా పంపిస్తే నేను ఎంత బాధపడ్డా నీకు తెలుసా?
అది తప్పు అయిపోయింది నాకు.
ఎందుకు తప్పైంది సాయి? నాకెందుకు తప్పైందని ఒప్పుకుంటావు?
అరే ఓడు పంపించిండు, ఏం పంపించిండో నాకు తెలియదురా, నేను చెప్తున్నా కదా. ఇప్పటి నుంచి మంచిగా ఉందాం, మంచిగా వీడియోలు తీద్దాం, మంచిగా ఉందాము, మంచి వీడియోలు తీద్దాం. నువ్వేంటంటే నువ్వు టెన్షన్ తీసుకోకురా అబ్బాయి. నాకేంటంటే నేను మంచిగా లేను, నాకు పరిస్థితిలో అయినారా అబ్బాయి కల అంతే, ఏమనుకో. మంచి వీడియోలు తీద్దాం, మంచి కంటెంట్ తీద్దాం.
ఇప్పటి నుంచి ఇట్లా తాగుడు తమాషాలు ఇవన్నీ చేస్తావు మళ్ళా?
ఏం తీయను, ఏం తీయను, ఏం తీయను, ఇదే లాస్ట్.
కన్ఫామ్ ఇదే లాస్ట్, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ కన్ఫామా? నేను వీడియో తీస్తున్నారా సాయి, వీడియో కన్ఫామ్ పెడతా, ఇది
నువ్వు మంచి వీడియో పెట్టకని చెప్తున్నా, నేను వీడియోకే పెట్టకని చెప్తున్నా.
పెడతారా భయ్? ఎందుకంటే ఇగో సాయి, రేపటి దినం నీకు కూడా గుర్తుండాలిరా, నేను ఇట్లా చేసిన ఈ వీడియో వల్ల మారినా అని ఈయనకి కూడా గుర్తుండాలి గైస్, ఏమంటారు? అందుకే చెప్తున్నాను నేను.
వీడియో
తీసేటోడు ఉండుండి మంచిగా వచ్చి వీడియోలు తీసేటోడు ఉండుండి ఇట్లా ఆడిడ కనబడితే ఎంత బాధ అనిపిస్తుంది గైస్, మీరే చెప్పుండ్రి. నేను అట్లా బాధలు ఉండి వీనితో అడుగుతున్నా, వీనికి ఏముందో మనసులో తెలియదు. దోస్తులతో షేర్ చేసుకుంటేనే కదా ఏదన్నా ఒకటి తక్కువ అయ్యేది. వీనంతలో వీడు పోయి వీనంతలో వీడు ఆగ. గోరా సాయి, నువ్వు ఇట్లా చేసినావు అనుకో నేను యూట్యూబ్ బంద్ చేస్తారా భయ్, ఇంకా నాకు ఈ వీడియోలు వద్దు ఏమొద్దు భయ.
దేని గురించి రా,
ఎందుకంటే వీళ్ళ మమ్మీ నన్ను నమ్మి పంపిస్తుంది. ఇప్పుడు వీడు ఉండుండి ఇట్లా తాగి ఇవన్నీ చేసి పోయిండు అనుకో, వీళ్ళ మమ్మీకి నేనే చెడగొట్టినట్టు ఉంటుంది. సో నేనైతే వీడియోలు బంద్ చేస్తారా భయ్, ఇప్పటి నుంచి నాకు వద్దు వద్దు సాయి, ఇట్లా మీరు ఖరాబ్ అవుతుండ్రంటే నాకు వద్దురా,
ఎందుకు బంద్ చేస్తారా, ఎందుకు? అరే సారీ రా, మనం తీద్దాం.
ఏ వద్దు సాయి.
ఏ నేను తీస్తారా అబ్బే, నువ్వు దగ్గర రెండు డైలీ తీద్దాం, మంచిగా తీద్దాము, మంచి కంటెంట్లు తీద్దాము, మంచిగా ఉండాలా, మంచిగా తీద్దాం, నీట్గా తీద్దాము, చూసేటోళ్ళు కూడా అడుగుదాము.
మాటి
సారీ రా, సరేనా? ఏమను అనుకోకురా లోకి, బాధ ఏం లేదు, సారీ రా రే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.
కాదురా, మస్తు బాధ అనిపిస్తుంది సాయి నువ్వు ఇట్లా చేస్తే. ఇప్పటి నుంచి ఇవన్నీ చేయాలంటేనే నేను మాటి.
నేను చేయను రా, నేను చేయను మాటిస్తున్నా, సరేనా?
సరేరా సాయి.
సరేనా? నువ్వు మంచిగా అయిపోయిందా?
సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే.